తెలంగాణ రాజ్యాధికార పార్టీ వాళ్ళు.
అవునన్నా,
యా, ఏం జరుగుతున్నది? దీని వెనకాల ఉన్నది ఎవరు?
మాకు నిన్న మాకు నిన్న మూడు గంటలకు సమాచారం తెలిసిందన్న. తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చి వాస్తవాలు ఏందో తెలుసుకున్నామన్న.
ఓకే.
ఇక్కడ దీని వెనుక ఉన్నది రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి తమ్ముళ్ళు.
ఉమ్.
క్లియర్గా మేము చెప్తున్నాం.
ఉమ్.
వాళ్ళ కన్ను ఈ ఎకరా పది గుంటల మీద పడ్డది.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో దీన్ని దక్కించుకోవాలి.
ఉమ్.
ఇలా ఏం ఏం చేసిరన్న, ఏం అన్యాయం చేసిర్రు అంటే వీళ్ళు ఓట్లు వేయడం అన్యాయమా, వీళ్ళు పన్నులు కట్టడం అన్యాయమా ఈ ప్రభుత్వానికి? వీళ్ళు చేసిన అన్యాయం ఇదేనా? ఇయ్యాల కన్న కష్టం చేసి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వీళ్ళు కొనుక్కొని ఇల్లులు కట్టుకుర్రు.
ఉమ్.
ఇవాళ ఇవాళ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి వీళ్ళకు గుర్తుకు రాని దేవాదాయ శాఖ భూములు ఇవాళ గుర్తొచ్చిందా? సుధాకర్ రెడ్డి గారు ఇంకొక రెడ్డి గారు కలిసి వెంచర్ చేసిర్రు ఇవాళ.
ఉమ్.
మరి వాళ్ళు ఎక్కడ పోయిర్రు, వాళ్ళు వెనుకోవర్రు? ఇదంతా పెద్ద నాటకం. దీని మీద కోట్ల ప్రాపర్టీ ఇది ఇవాళ వాళ్ళ చేతులకు దక్కించుకోవాలనే ప్రయత్నం తప్ప ఇంకోటి ఏం లేదు.
ఉమ్.
ఇవాళ మిడిల్ క్లాస్ వీళ్ళు కన్న కష్టం చేసి ఆ రోజు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఇవాళ వీళ్ళు ఇల్లులు కట్టుకొని ఉంటే ఇవాళ గద్దల్లాగా వాలి ఈ ఈ భూమిని స్వాధీనం చేసుకున్న వాళ్ళ ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు. పక్క రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి తమ్ముళ్ళే ఉన్నారు దీని వెనుక.
ఉమ్.
బరాబర్ చెప్తున్నా మన తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు కోట్ల వాసు.
ఉమ్.
బరాబర్ చెప్తున్నాం, వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇది కొట్టుక గద్దల్లాగా కొట్టుకపోవాలనే ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు.
ఉమ్. ఇప్పుడు ఇంత ఇంత పెద్ద ఇండ్లు డెమాలిష్ చేస్తారా?
చేస్తా అంటారు, ఎట్లా చేస్తారో చూస్తాం మేము ఇట్లా.
ఉమ్. ఉమ్. ఓకే.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ వీళ్లకు న్యాయం జరిగే వరకు వీళ్ళ వెంట ఉంటాం మేము, వీళ్ళ పక్షాన్ని నిలబడతాం. ఎవడొస్తాడో రండి చూసుకుంటాం మేము.
ఇంకా.